ప్రతి ఒక్కరు కూడా రాబోయే రోజుల్లో సైనికుల్లో పనిచేసి పార్టీ విజయానికి ఆళ్ళ నాని గారిని అఖండ మెజార్టీలో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
Thank you sir. అట్లాగే మరొక డిప్యూటీ మేయర్ గారు నోకపై సుధీర్బాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుచున్నాను.
సిద్ధమా? సిద్ధమా? రైట్. వేదిక మీద ఆలోచించిన పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గాను మరి అనేకమైన సంక్షేమ పథకాలు తీసుకురావడం, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, సీపోర్ట్లు, ఎయిర్పోర్ట్లు, అలాగే సాఫ్ట్వేర్ కంపెనీలు అవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఇవన్నీ ఏంటంటే జీవిత ప్రమాణాలు మారాలని కార్పొరేషన్ విలీనమయ్యాయి. ఆ విలీనమైన వాటికి మరి గోదావరి జలాలు తీసుకురావడం కోసం పోలింగ్ లో 100 ఎకరాలు సేకరించి దానికోసం 160 కోట్ల ఆలోచన గల వ్యక్తి మనకు కావాలా, లేదంటే కబ్జాలు చేసి మరి హత్యలు చేసి వ్యక్తి మనకు కావాలా మనం ఆలోచించుకోవాలి. అదే కాకుండా మరి మన పోల్ మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. పోల్ మేనేజ్మెంట్ అనేది చాలా కీలకం. 25 రోజులు ఉంది మనకి. ఈ 25 రోజులు మన సాయి గారిని అలాగే జగన్ గారిని మనం
ఏలూరుకి దశ దిశ నిర్దేశించిన నాయకుడు మన ఆళ్ళ నాని గారు.
కార్యకర్తల సమావేశాన్ని విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు ఆళ్ళ కాళీకృష్ణ శ్రీనివాస్ నాని గారికి స్వాగతం, సుస్వాగతం.
వర్ధిల్లాలి.
ఆళ్ళ గారి నాయకత్వం.
గౌరవ కార్పొరేటర్ అందరూ కూడా వేదిక మీద రావాలి.
దయచేసి మీ మీ స్థలాలు హాజరు కావాలని మనవి చేస్తున్నాం.
వివిధ విభాగాల అధ్యక్షులు, అనుబంధ విభాగాల అధ్యక్షులు కూడా వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం. సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా వేదిక మీద రావాల్సిన కోరుచున్నాం సార్.
నిరస సెక్రటరీ గారు వారి సందేశం కోరుతున్నాం.
2009లో మరి దాదాపు 10,000 మంది పేదలకు ఇల్లు ఇస్తే నిర్మించిన ఘనత మన నాని గారిది. అంతేకాకుండా ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్ని సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గా తీర్చిదిద్ది, మరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ రావాలంటే ఖచ్చితంగా మెడికల్ కాలేజీ రావాలి. మరి ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఏలూరులో ఉన్నప్పటికీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ తీసుకొచ్చిన ఘనత మన ఆళ్ళ నాని గారిది. ఇవాళ ఈ రాష్ట్రం మొత్తం కూడా గర్వించదగ్గ మరి వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా పనిచేశారు. కరోనా టైంలో రాష్ట్రంలో మరణాల సంఖ్య తగ్గిస్తూ రాష్ట్రాన్ని దేశంలోనే ముందు స్థానంలో నిలబెట్టిన వ్యక్తి మన ఏలూరులో ఆళ్ళ నాని గారి. ఆ ఘనత మనకి, మనందరికి కూడా గర్వంగా మన మెజార్టీతో నాని గారిని గెలిపించుకున్నట్టయితే రేపు మరి ముఖ్యమంత్రి తర్వాత స్థానంలో మళ్ళీ నాని గారే కూర్చుంటారు. కూర్చోబెట్టుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you sir. Mahibabu.
ఉంటే అన్ని నామినేటెడ్ పదవులు మేము ఇస్తామంటూ కార్యకర్తలను రెచ్చగొట్టి మరి వైఎస్ఆర్సీపీ నాయకుల మీద ఉసిగొలుపుతున్న విషయం కూడా మనందరికీ తెలుసు. మరి ఎంతమంది గుంపుగా వచ్చినా కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న ఆదరణ తగ్గకపోవడం చూసి ఈర్ష్యతో వాడు ఒక హత్య జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతున్నారని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చేయబోతున్నటువంటి శ్రీ ఆళ్ళ నాని గారు కానివ్వండి, అలాగే పార్లమెంట్ సభ్యులుగా కారుమూరి సునీల్ కుమార్ గారు మరి పోటీ చేయబోతున్నటువంటి విషయం మరి మనందరికీ కూడా తెలుసు. ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించుకోవడం, అలాగే ఏలూరు శాసనసభ్యులుగా శ్రీ ఆళ్ళ నాని గారిని, అలాగే పార్లమెంట్ స్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
మేము గెలిపించుకుంటామని చెప్పి మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు ఏలూరు శాసనసభ్యులు వారు ఆళ్ళ నాని గారికి, మన ఎంపీ అభ్యర్థి సునీల్ కుమార్ గారికి, గౌరవ మేయర్ గారికి, అట్లాగే రాష్ట్ర సాహిత్య అకాడమీ.
వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి మన ఆళ్ళ నాని గారిని గెలిపించుకోవడానికి మనం సిద్ధమా? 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 మనమే కాదండి, మన కుటుంబ సభ్యులు, మన బంధువులు, స్నేహితులు అందరితో చెప్పి కూడా మన ఓటేయించే బాధ్యత కూడా మనమే తీసుకోవాలి. ఈ రోజున ఇంత పెద్ద కుటుంబం, నాని గారు ఆధ్వర్యంలో క్రమశిక్షణ కలిగిన కుటుంబం, ఏలూరులో నాని గారు కేడర్ అంటే ఒక మంచి అభిప్రాయం కలిగిన ప్రతి ఒక్కరు కూడా మనల్ని చూసి నాని గారు కూడా ఓటేసే పరిస్థితి రావాలి. ఎందుకంటే కొంతమంది ఏలూరులో దొంగలు కూడా అంతా పెత్తందారులందరూ ఒకవైపు అయ్యారు, పేదలకు మంచి చేసే మన నాని గారు ఒకవైపు ఉన్నారు. ఈ రోజున ప్రతి ఇంట్లో ప్రతి కుటుంబం జగనన్న లబ్ధి పొందుకున్నారు. అది కేవలం మన ఇళ్ళకి ఇచ్చింది మన నాని గారే. మనం ఇక్కడికి వచ్చిన కుటుంబ సభ్యులందరికీ తెలుసుకున్న విషయాలన్నీ మన డివిజన్ పరిధిలో మన ఇరుగు పొరుగు వాళ్ళతో మన వాళ్ళందరితో చెప్పుకుని, అమ్మ నాని గారు ఉంటేనే ఏలూరు ప్రశాంతంగా ఉంటుంది, మనం మంచి వాతావరణంలో ఉంటామని చెప్పుకోవాలి. ఒక ఇంద్రా సినిమాలో ఉంది చూసారా, బ్రహ్మానందంగా ఒక కామెడీ ఉంటది, ఇది నాది, ఇది నీది, ఇది నాది అని పంచుకుంటారు. ఆ టైంలో దొంగలు ముఠ అంతా ఒక చోటకి చేరి ఈ ఏరియా నీది, ఈ ఏరియా నాది, ఇది నాది, మనమే గెలిసేది, మనమే పంచుకుందాం అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. అలాంటి ఆలోచనలకి మనం కట్టెలు వేయాలంటే ఒక ఓటుతోనే బుద్ధి చెప్పాలి.
ఎందుకంటే మనకు మంచి చేసిన నాని గారినే మరలా మనం మరి ఎమ్మెల్యేగా గెలిపించుకొని ఉప ముఖ్యమంత్రిగా మరి ఆళ్ళ నాని గారిని చూడాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మన విలువైన అమూల్యమైన మరి అతి పవిత్రమైన ఓటు ఎవరికో వేసి వృధా చేయకూడదని చెప్పి ప్రజల మధ్యలోకి మనం తీసుకువెళ్ళి మరి మంచి వ్యక్తి, మనసున్న మహారాజు, అలుపెరగని శ్రామికుడు, ఏలూరు ప్రజలకు ఎంతో మంచి చేసిన నాయకుడు, ప్రశాంతమైన వాతావరణంలో మనం ఉండాలంటే ఆళ్ళ నాని గారే ఉండాలని ప్రజలకు అర్థమయ్యే రీతిలో మనందరం ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ విన్న విషయాలు వెళ్ళి ప్రజలందరికీ చెప్పి మరి ఓటేయించాల్సిందిగా కోరుకుంటున్నామండి. Thank you.
ఆ సంక్షేమ ఫలాల్ని ప్రతి ఒక్క ఇంట్లో కూడా మనందరం కూడా లబ్ధి పొందడం జరిగింది. ఫైనల్ గా నేను ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి సార్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అయితే అభివృద్ధితో పాటు జగన్ గారు ఈ రోజు చెప్తున్న నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని ఏదైతే చెప్తున్నారో దానికి 100కి 100% ఆచరణ చేసిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే మన ఆళ్ళ నాని గారు. ఇక్కడ మీ అందరికీ దానికి సాక్ష్యం చూడండి. స్టేజ్ మీద ఎవరైతే ఉన్నామో మన ఏలూరు జిల్లా పరిషత్ చైర్మన్ ఒక బీసీ, చైర్మన్ ఒక బీసీ, అట్లాగే మన ఎడా చైర్మన్ ఒక BC, Eluru market yard chairman ఒక బీసీ, అలాగే మన డిప్యూటీ మేయర్ ఒక బీసీ, అలాగే మరో డిప్యూటీ మేయర్ అలాగా ఒక ఎస్సీ. చూడండి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఎస్సీలు బీసీలకే ఏదైతే అధిక ప్రాధాన్యత ఇచ్చి ఆళ్ళ నాని గారిని మనందరం కూడా గెలిపించుకోవాలి. ఎందుకంటే ఏలూరు చరిత్రలోనే ఎస్సీలకి బీసీలకి అంత పెద్ద పెట్టేసిన నాయకులు ఎవరు లేరు. కాబట్టి ఇప్పుడే మనందరం కూడా ఎవరైతే ఎస్సీలుగా, బీసీలుగా, మైనార్టీలుగా ఉన్నామో మనందరం ఇప్పుడే రాజకీయంగా ఎదుగుతున్నాం. కాబట్టి మళ్ళీ దీన్ని వెనక్కి పోనివ్వకుండా మళ్ళీ మనందరం నిలబెట్టుకుని ముందుకు వెళ్ళాలంటే ఏలూరులో నాని గారిని గెలిపించుకోవాల్సిన అవసరం మనందరికీ ఉందని మీ అందరికీ తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గౌరవ పెద్దలు ఆళ్ళ నాని గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
గారికి, అలానే మేయర్ గారు నూర్జహా పెద్దబాబు గారికి, అలానే మన శ్రీలక్ష్మణ్ గారికి, బొద్దా శ్రీనివాస్ గారికి, అలానే కార్పొరేటర్లు అందరికీ కూడా, అలానే నాయకులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరి గోల్ కానీ మనందరి గోల్ ఒకటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చోబెట్టాలి. దానికి మనం ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ ఒక సైనికుల్లాగా మనం పనిచేయాల్సిన సమయం వచ్చేసింది. మరి ఏలూరు చూసుకుంటే మరి ఆళ్ళ నాని గారు గత 5 ఏళ్లలో మరి కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, ఇళ్ల స్థలాలు ఇవ్వడంలో కానివ్వండి, ఇతర అభివృద్ధి పనుల్లో కానివ్వండి, ముఖ్యంగా ఏలూరులో ఒక ప్రశాంతమైన వాతావరణం, ఎవరి పనులు వాళ్ళు చేసుకునే విధంగా, ఎటువంటి లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా మరి జాగ్రత్తగా మరి నాని గారు చూసుకుంటూ వస్తున్నారు. మరి ఏలూరు మళ్ళీ మనం డెఫినెట్ గా కొట్టబోతున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి గడపకి ప్రతి గడపకి మరి జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేయడం జరిగింది. అలానే ఆసరా అయితే ఏంటి, మరి ఇవన్నీ కూడా వచ్చాయంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆళ్ళ నాని గారు కష్టపడబట్టే. కాబట్టి మనం మళ్ళీ మనందరం కష్టపడి గెలిపించుకోవాలి. మనందరం ఒక కుటుంబం కాబట్టి మన కుటుంబంలో ఏదన్నా చిన్న చిన్న ఉన్నా కూడా మనం అన్ని ఈ ఎలక్షన్ టైంలో కొంచెం పక్కన పెట్టి మరి మనం గెలిపించుకుంటే, మరి సీఎం గారు ఆళ్ళ నాని గారు గెలిపించుకుంటే రేపు పొద్దున సీఎం గారు అక్కడ అవుతారు. అలానే మరి నా గురించి వచ్చేసరికి మరి నాకు ఓటేస్తే మరి రేపు పొద్దున్న మీ గళాన్ని నేను ఢిల్లీలో వినిపిస్తానని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. గవర్నమెంట్ ల్యాండ్ కూడా ఇక్కడ ఉంది కాబట్టి రేపు ఏదన్నా కేంద్రం నుంచి ఏదన్నా సంస్థలు కానివ్వండి ఏమైనా తీసుకురావడానికి నేను కష్టపడతానని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అలానే ఏలూరు టౌన్ని నాని గారి సూచనలతో కేంద్రం నుంచి నేను ఏం తేగలుగుతాను, ఇంకా ఏలూరు టౌన్ ఇంకా ఎలా మనం మంచి స్థానంలో తీసుకెళ్ళొచ్చో నేను దాని గురించి కూడా కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతిపక్షాలు చూసుకుంటే మరి రాళ్ల దాడులు, ఇది కేవలం అది హత్య చేయడానికే ట్రై చేశారు. కంటికి కానీ ఇంకొంచెం వెనక భాగంలో కానీ తగిలితే అది ప్రాణాలకే ముప్పు. కానీ దేవుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడ్డారు. దాన్ని కూడా కావాలని చేయించుకున్నారు అని చెప్పి టీడీపీ వారు ప్రచారం చేస్తున్నారు, దిగజారుడు రాజకీయం చేస్తున్నారు. అలానే పవన్ కళ్యాణ్ గారు చూస్తే 21 సీట్లకి 24 గాయత్రి మంత్రం అన్నారు, 21 సీట్లకి కుదింపబడ్డారు. ఆ 10 సీట్లు కూడా వైసీపీ టీడీపీ నాయకులకి అమ్మేసుకుని చివరికి ఎవరైతే బట్టలు చింపుకున్నారో, ఎవరైతే సీఎం సీఎం అని అరిచారో వాళ్ళని అతాపాతాలని తొక్కేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి మన నాయకుడు చూస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓడిపోతే ఒక ఎమ్మెల్సీ ఓడిపోతాము అని తెలిసి కూడా ఎమ్మెల్యేలకి నెక్స్ట్ సీట్ ఇవ్వలేమని నలుగురికి చెప్పడం వల్ల మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఒక ఎమ్మెల్సీ కాబట్టి. అలానే సామాజిక న్యాయం, మరి శ్రీకాకుళం నుంచి నరసరావుపేట దాకా ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ ఎంపీ సీట్లు పక్కన పెడితే ఒక 5, 20లో 12 సీట్లు మరి బీసీ సామాజిక వర్గానికి ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఎన్నడూ కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంత సాహసం చేయలేదు. మరి మన పక్క నియోజకవర్గం చూసుకుంటే కూడా శెట్టిబలిజ సామాజిక వర్గానికి చెందిన మరి ఉమాబాలా గారికి ఇవ్వడం జరిగింది. అలానే మన యాదవ్ సామాజిక వర్గానికి కూడా ఇవ్వడం జరిగింది. అలానే ప్రతి ఒక్క సామాజిక వర్గానికి సమన్యాయం చేసి అలానే రేపొద్దున్న కూడా ఇంకా ఎన్నో పదవులు కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సామాజిక వర్గానికి ఇంకా మంచి పెద్దపీట వేస్తారు కాబట్టి అలానే అగ్రవర్ణలో ఉన్న పేదలకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో మంచి చేశారు. అలానే రేపొద్దున పదవుల్లో కూడా అందరికీ సమన్యాయం చేస్తారు. కాబట్టి ఈసారి మరి నేను సిద్ధం, మరి మీరు సిద్ధమా? మరి ఆళ్ళ నాని గారి నాయకత్వంలో మరి కష్టపడి పనిచేద్దాము, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాము, ప్రతి ఒక్కరు ఒక సైనికుల్లో పనిచేద్దాము. జై జగన్, జై జగన్.
పెద్దలు శ్రీ ఆళ్ళ నాని గారు తమ అమలు సందర్శిస్తారు. ఆళ్ళ నాని గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, ఆళ్ళ నాని గారి నాయకత్వం, జై జగన్.
రానున్న సుమారు 28 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును కష్టమైనటువంటి జరగబోవు ఎన్నికల సమరంలో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆ ఎన్నికల సమరంలో రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే, రాష్ట్రంలో ఈ దుష్ట చతుష్టయంగా ఉన్నటువంటి ఈ దుష్ట శక్తులన్నీ కూడా ఒకవైపు, నీతి నిజాయితీ కలిగినటువంటి దమ్ము ధైర్యం కలిగినటువంటి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒకవైపు, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను, రాష్ట్రాన్ని ఎలా దోచుకు తినాలా, ఎన్ని కుట్రలు చేసైనా, ఎన్ని దారుణాలు చేసైనా, ఎంతమందిని హతమార్చైనా అధికారంలోకి రావాలి, రాష్ట్రాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను, ప్రజాధనాన్ని, పేద ప్రజలను దోచుకు తినాలి అన్న లక్ష్యంతో ఉన్నటువంటి మిగిలినటువంటి రాజకీయ పక్షాలన్నీ కూడా ఒకవైపు. ఈ విధంగా నీతికి అవినీతికి జరగబోతున్నటువంటి ఎన్నికల సమరంలో మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆయన వెంట ఎన్ని త్యాగాలకైనా వెనుకాడకుండా మేమున్నామంటూ జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఎన్నికల సమరంలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవబోతున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సైనికులు, జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం అందరం కూడా హాజరైనటువంటి ఈ ఎన్నికల సన్నాహక సమావేశానికి ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గ నలుమూలల నుండి హాజరైనటువంటి సోదర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, అభిమానులు, ముఖ్యంగా వేదిక పైన ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఈరోజు ఈ కార్యక్రమానికి ప్రత్యేక అతిథిగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏలూరు పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా, పార్లమెంట్ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చినటువంటి కారుమూరి సునీల్ గారు, ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ఇతర నాయకులు అందరికీ కూడా ముందుగా ఈ సమావేశానికి నా హృదయపూర్వకమైనటువంటి స్వాగతాన్ని తెలియజేస్తూ వారందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఉన్నా. మనమందరం తలుపులు తట్టాం. ప్రజలతో మనం ఉండకూడదు. ఎందుకంటే చాలా మంది ప్రజలు మన దగ్గరికి వస్తారు, మనతో సమస్యలు చెప్పుకోగలిగినటువంటి పరిస్థితుల్లో ఉంటారు. వారి సమస్యలు మనం నిజాయితీగానే మనం పరిష్కారం చేసి ఉండవచ్చు. కానీ మన దగ్గరికి రాలేనటువంటి ఎంతో మంది ప్రజలు ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఆయా ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటూ ఉంటారు. అటువంటి ప్రజల వద్దకు మనం ఎన్నికల సమయంలో ఏ విధంగా అయితే వెళ్ళి వారి ఇంటి గడప వద్దకు నుంచుని మనం ఓట్లు అభ్యర్థించి మనం ఓట్లు వేయి ఆ సమస్యలను నా దృష్టికి తీసుకువచ్చి నా సహకారంతో ఆ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేసి మన ప్రభుత్వ హయాంలో, మన రాజన్న రాజ్యంలో పేద ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండే బాధ్యతను మీరందరూ కూడా మీ భుజ స్కంధాలపై వేసుకోండి అని మనల్ని అందరినీ కూడా ఆదేశించి ప్రజల వద్దకు పంపించినటువంటి ఒక కార్యక్రమం పేరుతో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం పేరుతో మనమందరం కూడా ప్రజల మధ్యకు వెళ్ళాము. వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకున్నాం. దాదాపుగా సమస్యల పరిష్కారానికి మన అందరం కూడా కలిసికట్టుగా కృషి చేసి ఏలూరులో ప్రజలు ఎదుర్కొన్నటువంటి మిగిలినటువంటి సమస్యలు దాదాపుగా మనమందరం కూడా మాట్లాడుకుని రానున్నటువంటి ఎన్నికల్లో మనం మరింత బాధ్యతాయుతంగా ఉండవలసినటువంటి అవసరాన్ని కోసం మనం మాట్లాడుకున్నాం. ఈరోజు నేను మీకు మనవి చేస్తూ ఉన్నా, ఆ సమావేశంలో మనం మాట్లాడుకున్నటువంటి ప్రతి విషయము కూడా నిజమే అన్న విషయం మొన్న జరిగినటువంటి సంఘటనతో రుజువు అయ్యిందా లేదా మిమ్మల్ని అందరినీ కూడా ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోమని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఆ రోజు మనం మాట్లాడుకున్నాం, ప్రతి వార్డులోనూ జరిగినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో నాతో పాటు మాట్లాడినటువంటి ప్రతి నాయకుడు కూడా అదే సందేహాన్ని, అదే అనుమానాన్ని, భయాందోళనను కూడా వ్యక్తం చేశాడు. మనం ఎంత నీతిగా నిజాయితీగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది ప్రజల ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారి పొందుతా ఉన్నా కూడా ఎన్నో కుట్రలను తెలుగుదేశం పార్టీ నుంచి కానీ తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలన్న ఏకైక లక్ష్యంతో పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారి ద్వారా కానీ ఎన్నో కుట్రలు జరగబోతా ఉన్నాయి. ఎన్నో అడ్డదారులు వారు అధికారంలోకి రావడానికి ఎన్నో అడ్డదారులను వారు తొక్కబోతూ ఉన్నారు. ఎన్ని దారుణాలకైనా వారి ఒడిగడతారు. మనం అప్రమత్తంగా ఉండాలని మనం అందరం కూడా మాట్లాడుకున్నాం. అది ఎంత నిజమంటే మనం మాట్లాడుకున్నది ఒక స్థాయి వరకే. ప్రజలను మభ్య పెడతారు, అబద్ధాలు చెప్పి పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి గారు బ్రతికి ఉంటే మనకు ఈ అధికారం కల్లా, అధికారం మనకి రాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలను లక్షల కోట్ల రూపాయలు గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా ఏ విధంగా దోచుకున్నాడో అదే విధంగా మేము దోచుకుంటాం, సాధ్యం కాదు మాకు అధికారం రాకపోతే అన్న కుట్రతో కుతంత్రంతో ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రాణాలు తీయటానికి కూడా వెనుకాడని ఆ దిగజారుడు రాజకీయ పార్టీలను ఏ విధంగా తరిమి కొట్టాలో మన బాధ్యతాయుతమైనటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం కూడా మరొకసారి ఆలోచన చేయాలని మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతూ ఉన్నా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి జరిగినటువంటి ఆ ప్రమాదం, ఆయన త్రుటిలో ఆ ప్రాణాపాయం నుంచి తట్టుకున్నటువంటి ఆ సంఘటన మనమందరం చూస్తే కొంచెం క్రిందకి గనక ఆ రాయి తగిలి ఉంటే అంత బలమైనటువంటి ఆ రాయి ఆయన ప్రాణాలే పోయాయని వైద్యులందరూ కూడా చెబుతూ ఉన్నా కూడా వారందరూ కూడా ఎంత నిస్సిగ్గుగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ విధంగా మొసలి కన్నీరు కారుస్తూ వారు మాట్లాడుతూ ఉన్నారో మీరు వారి మాటలు వింటేనే అర్థమవుతా ఉంది. ఒక పక్క ప్రజలు ఎక్కడ అసహించుకుంటారు అని ఆ విషయాన్ని కూడా వేరేగా మాట్లాడితే వారు బయటికి మాత్రం మొసలి కన్నీరు కారుస్తూ అయ్యో అని మాట్లాడుతూ ఉన్నారు. వారి పాటిస్తూ అవహేళన చేస్తూ ప్రాణాలకి సైతం చెలగాటమాడుతూ ఆయన వారు ఏ విధంగా ఆ సంఘటనను గేలి చేస్తూ ఉన్నారు. ఇదేదో కావాలని జగన్మోహన్ రెడ్డి గారే చేయించుకున్నారన్నంత నీచమైన మాటలకు దిగజారి మాట్లాడుతూ ఉన్నారు మనం చూసాం. దానికి పరాకాష్ఠగా మళ్ళీ నిన్న జరిగినటువంటి ఆ వారి తెలుగుదేశం ప్రభుత్వ పార్టీకి సంబంధించి కానీ జనసేన పార్టీకి సంబంధించి జరిగినటువంటి ఆ అరకొర సభలు సమావేశాల్లో కూడా నిస్సిగ్గుగా వారు ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఇదేదో ఇదేదో జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా చేసుకున్నారని, చేయించుకున్నారని అంటే జగన్మోహన్ రెడ్డి గారే ఆయన మీద ఎంత ప్రాణాపాయం కలిగేలా ఆ దాడి ఆయనే చేయించుకున్నారని వారు చేసినటువంటి ఈ ఘోరమైనటువంటి తప్పిదాన్ని, ఈ కుట్రను, ఈ హత్యాయత్నాన్ని ప్రజలందరూ గ్రహించారు. ఆ పార్టీలను తరిమి కొట్టడానికి, బుద్ధి చెప్పడానికి రానున్నటువంటి ఎన్నికల్లో ప్రజలు సిద్ధంగా ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవడానికి అన్న భయంతో ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారంటే, నిన్న అసలు ఈ రాళ్ల దాడిని మనమే మన పార్టీకి సంబంధించి మనమే చేయించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే చేయించుకుంటున్న మొదటి నుంచి కూడా ఆ వెకిలి మాటలతోనే, వెకిలి చేష్టలతోనే ఆ పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రస్థానం అంతా కూడా జరుగుతూ ఉంది. కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇటువంటి సమయంలో మనం కూడా కాస్తైనా బాధలు వ్యక్తం చేసి ప్రజల ముందు ఆ పశ్చాత్తాపాన్ని వెలిబుచ్చుకోవాలి, ఆ భగవంతుడు క్షమిస్తాడన్న కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా చంద్రబాబు నాయుడు ఒక పక్క, వారికి వంత పాడుతున్నటువంటి ఆ పత్రికలు ఒక పక్క, ఇంత చిన్న రాయి తగిలితేనే అంత పెద్ద దెబ్బ తగులుతుందా, లేకపోతే గులకరాయి తగిలితేనే అంత పెద్ద దెబ్బ తగులుతుందా, ఇటువంటి దారుణమైనటువంటి మాటలు, నీచమైనటువంటి అసూయ ద్వేషాలతో నిండినటువంటి రాజకీయాలు చేసినటువంటి పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ బుద్ధి చెప్పవలసినటువంటి సమయం ఆసన్నమైందని ప్రజలు ఇప్పటికే గ్రహించారని మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తూ ఉన్నా. ఇటువంటి గుర్తు చేయడానికే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ, ఆ కార్యక్రమంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి వెంట మనం ఆ పోరాటంలో భాగస్వామ్యం కావటానికి, ప్రజల సమక్షంలోకి వెళ్ళటానికి, ప్రజా పోరాటంలో మనం భాగస్వాములు కావటానికి ఈ నెల 18వ తారీఖున మీ అందరి సహకారంతో, మీ అందరి సమక్షంలో మనం నామినేషన్ వేసే కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టబోతా ఉన్నాం. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని కూడా మనం ఎక్కడ వ్యాన్లపై నుంచి దండం పెడుతూనే ప్రజల కింద నడిపిస్తున్నాం. ఆ కార్యక్రమం చేయటలా ప్రజలతో పాటు నడుస్తూ ప్రజల ఆశీర్వాదాలు పొందుతూ ఆ ఆశీర్వాదాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందేలా మనం అందరం కూడా కృషి చేస్తూ పాదయాత్రగా మనమందరం కూడా ఒక నామినేషన్ కార్యక్రమాన్ని మనం చేయబోతా ఉన్నాం. ఉదయం 9 గంటలకు మొదలయ్యేటువంటి ఆ నామినేషన్ కార్యక్రమం మన ఇంటి దగ్గర నుంచే, మన క్యాంపు కార్యాలయం నుంచే పాదయాత్రగా మొదలై 12 పంపుల సెంటర్ మీద నుంచి, అదేవిధంగా చేపల సెంటర్, 12 పంపుల సెంటర్, నూకాలమ్మ గుడి, అదేవిధంగా Adivarapeta market, JVM road, Ambedkar statue దగ్గర నుంచి గడియార స్తంభం రోడ్డు మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్లి నామినేషన్ వేసినటువంటి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు కూడా భాగస్వామి కావాలని నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరటానికి ఈ నామినేషన్ విజయవంతం.
చేయడం ద్వారా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఏలూరు పార్లమెంట్ స్థానం కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉందన్న విషయాన్ని మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసేలా, ఆ నామినేషన్ కార్యక్రమం జరిగేలా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కృషి చేయాలని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేసుకుంటూ మరి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వామి కావాలని కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడే అవకాశం కలగజేసినటువంటి పెద్దలందరికీ నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.